అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన జీవితం స్వర్గప్రాయంగా ఉండాలంటే ఏం చేయాలి? అందరికీ స్వర్గం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే అక్కడ ఏ విధమైన సమస్యలు ఉండవని, అంతా సంతోషమే తప్పించి ఎక్కడ దుఃఖం ఉండదని, మన జీవితంలో ఉన్నటువంటి దుఃఖాన్ని మనం ఫేస్ చేయలేక, మనకు ఉన్నటువంటి కష్టాలను మనం ఫేస్ చేయలేక స్వర్గాన్ని ఇష్టపడుతూ ఉంటాం. ఎక్కువ ఎవరు ఆలోచిస్తామంటే మన జీవితాన్ని నరకప్రాయం చేసుకున్న వాళ్ళమే ఎక్కువ స్వర్గం గురించి ఆలోచిస్తూ ఉంటాం. కానీ మనందరికీ తెలుసు, మనిషి చనిపోయిన తర్వాత శరీరం మాత్రమే ఇక్కడ ఉంటుంది, కేవలం ఆత్మ మాత్రమే పైకి వెళ్తుంది అనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఎందుకంటే మనం మట్టిలోకి వెళ్ళిపోతాం. స్వర్గానికి వెళ్ళినా నరకానికి వెళ్ళినా ఎవరు వెళ్తారు అని అంటే మన ఆత్మ వెళ్తుంది. నిజంగా మనం స్వర్గానికి వెళ్ళిన తర్వాత మన శరీరం లేనటువంటి విధంగా ఉన్నప్పుడు ఏ రకంగా పైన ఉన్నటువంటి దాంతో ఆనందంగా ఉండగలుగుతాం? స్వర్గంలో ఉన్న దాంట్లో అంటే అక్కడ అక్షయ పాత్ర ఉంటుంది, ఏది కావలిస్తే అది తినొచ్చు, ఎంత తిన్నా కూడా అక్షయ పాత్ర తరగదు. ఇది స్వర్గం గురించి మనం మాట్లాడుకునేది. నిజంగా మన శరీరం లేకుండా ఆత్మతో అక్షయ పాత్రలో ఏం తినగలుగుతాం? అక్కడ చాలా రంభ ఊర్వశ మేనకలు వీళ్ళందరూ ఉంటారనేటువంటి నానుడి. వెళ్ళి ఏం చేస్తాం? మన శరీరం లేని మన ఆత్మతో ఏ రకంగా ఎంజాయ్ చేయగలుగుతాం? ఇవన్నీ ఆలోచించుకుంటే కొన్ని సందర్భాలు హాస్యాస్పదంగా ఉంటాయి. అందుకని మన స్వర్గం అనేది మనం కోరుకుంటున్నాం అని అంటే మన జీవితాన్ని చేజేతులారా నరకంగా చేసుకుని ఆ నరకాన్ని నుంచి బయటపడడం కోసం స్వర్గం గురించి ఆలోచిస్తాం. కానీ ఇక్కడ మనిషి తన ఆలోచనను మార్చుకోగలిగితే, తన బుద్ధిని కనుక మార్చుకోగలిగితే ఖచ్చితంగా ఇక్కడే స్వర్గం ఉంటుంది. మనుషుల్ని ప్రేమించగలగటం, నీకు దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులకి ప్రేమ పంచటం, నిన్ను ఇష్టపడుతున్న వాళ్ళని నువ్వు కూడా ఇష్టపడటం, ఎవరిని కూడా మోసం చేసేటటువంటి విధంగా ఉండకుండా నీతిగా నిజాయితీగా బ్రతకటం, ప్రేమను పంచేటటువంటి తత్వం మందైతే ఖచ్చితంగా నీ జీవితం స్వర్గమయంగానే ఉంటుంది. ఏం చేస్తే స్వర్గంలోకి వెళ్తామనేటువంటి ఆలోచనలు అందరికీ తెలుసు. మంచి చేయాలి, మంచి పనులు చేయాలి, పాపం చేయకూడదు, అలాగే దైవభక్తి కలిగి ఉండాలి, పరులకి ఉపయోగపడాలి, ఇవన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం. వీటన్నిటికన్నా ముందు స్వర్గంలోకి వెళ్ళాలంటే ఏం చేయాలి? ముందు మనిషి చనిపోవాలి. చనిపోయిన తర్వాత స్వర్గంలోకి వెళ్తాం. కానీ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మన పనులు ఎలా ఉన్నాయి, వీటిని ప్రధానంగా మనం తెలుసుకోవాల్సిన విషయం.
మనిషి ప్రతి దాంట్లోనూ సానుకూలమైనటువంటి దృక్పథంతో ఉండగలిగితే, అంటే జరుగుతున్నటువంటి పనుల్లో మంచిని వెతుక్కొని ఎదుటి వాళ్ళలో మంచిని కనుక మనం చూడగలిగితే నీ మంచితనం కూడా పెరుగుతుంది. నువ్వు ఆనందంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ప్రతి దాంట్లో సంతోషాన్ని వెతుకు, దుఃఖాన్ని కాదు. నెగిటివ్గా ఆలోచించుకోవద్దు. మనుషుల్లో ఆ నెగిటివ్ కోణాన్ని చూడొద్దు, పాజిటివ్ కోణాన్ని చూడు. ఎదుటి వ్యక్తిలో చెడును కాకుండా మంచిని చూడగలిగినటువంటి ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా నీ జీవితం స్వర్గప్రాయం అవుతుంది. నువ్వు ఏమంత కరెక్ట్గా ఉన్నావని ఎదుటి వ్యక్తుల యొక్క తప్పులను వెతుకుతున్నావు? ఒక్కసారి ప్రశ్న వేసుకో. ఎదుటి వ్యక్తిలో నువ్వు ఏదైతే తప్పని నువ్వు వెతుకుతున్నావో అది నీలో ఉందా లేదా ఒకసారి ప్రశ్న వేసుకుంటే సమాధానం నీకే తెలుస్తుంది. ఈ భూమి మీద అందరూ మంచివాళ్ళు కాదు, అందరూ చెడ్డవాళ్ళు కాదు. మంచి చెడ్డ కలగలిపిందే జీవితం, అదే మనిషి. అందుకని ఎదుటి వ్యక్తిలో మంచిని చూడడం నేర్చుకో. నీకు ఉన్న దాంట్లో నువ్వు సంతృప్తి పడడం నేర్చుకో. నీ ఆలోచనలను సక్రమంగా పెట్టుకో. మంచి పనులు చేయడానికి ఇష్టపడు, మంచి మనుషులతో స్నేహం చేయడానికి ఇష్టపడు. నిన్ను ఇష్టపడుతున్న వాళ్ళని నువ్వు ఇష్టపడడం అనేది అలవాటు చేసుకో. అంతేకాని లేని దానికోసం తపన పడి తాపత్రయపడి అనవసరంగా జీవితాన్ని వృధా చేసుకోవటం, ఉన్నటువంటి సమయాన్ని దుర్వినియోగం చేసుకోవటం సరైనటువంటి విధానం కాదు. అందుకని మనం స్వర్గం గురించి ఆలోచిస్తున్నామంటే మనలో ఏదో ప్రశాంతత లోపించింది. మనిషి ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయి. ప్రశాంతత ఎప్పుడు వస్తుంది? ప్రేమతత్వం ఉన్నప్పుడు ప్రశాంతత వస్తుంది. మంచి ఆలోచనలు ఉన్నప్పుడు ప్రశాంతత వస్తుంది. ఎదుటివాడిని పాడు చేయాలని, ఎదుటివాడిని ఇబ్బంది పెట్టాలని, నేను మాత్రమే బాగుండాలని, ఇటువంటి స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు, మోసపూరితమైనటువంటి ఆలోచనలు మనిషిని నరకానికి దగ్గర చేసేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని నీ ఆలోచనలు, నీ బుద్ధిని నువ్వు సక్రమంగా పెట్టుకోగలిగితే ఖచ్చితంగా నీ జీవితం స్వర్గప్రాయం అవుతుంది. ఉన్న దాంట్లో సంతృప్తి పడటం అనేది నేర్చుకోవాలి. అలాగే మనిషి నిరంతరం శ్రమించేటటువంటి తత్వంతో ఉండాలి, ఖాళీగా ఉండకూడదు. ఏదో ఒక పని చేసే విధంగా మన ఆలోచనలు ఉంటే అసలు మిగతా వాటి వైపు మన మనస్సు మరలేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి మన ఆలోచనలను సక్రమంగా పెట్టుకోండి. స్వర్గం ఎక్కడో ఉంటుంది అనేటువంటి ఆలోచన కాకుండా స్వర్గం నీ ఆలోచనలోనే ఉందని, ప్రతి క్షణాన్ని మనం ఆస్వాదించాలని, మనకు ఉన్నటువంటి బంధాలను నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తూ ప్రేమపూర్వకంగా ఉండగలిగితే ఖచ్చితంగా ప్రశాంతత అనేది వస్తుంది. ప్రశాంతత ఎప్పుడైతే వచ్చిందో స్వర్గానికి మనం దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులు అవుతాం. అయితే దీనికి కొంచెం ఆధ్యాత్మికత అనేది చాలా అవసరం. నువ్వు ఏ మతాన్ని నమ్ముకున్నా, ఎవరిని నువ్వు ఆరాధించుకుంటున్నా సరే అది చాలా నిష్టగా చేయాల్సినటువంటి అవసరం ఉంది.
నువ్వు స్వర్గం కావాలని కోరుకుంటే ఖచ్చితంగా నీ మత గ్రంథాలు ఏం చెప్పినాయో వాటిని ఆచరించేటటువంటి ప్రయత్నం చేయి. ఆధ్యాత్మికంగా నువ్వు దగ్గరగా ఉండేటువంటి ప్రయత్నం చేయి. ఎప్పుడైతే నువ్వు ఆధ్యాత్మికంగా ప్రయత్నం చేస్తావో ఖచ్చితంగా నీ ప్రవర్తన సక్రమమైనటువంటి ప్రవర్తన అయి ఉంటుంది. ఏది చేయాలో అది చేస్తాం, ఏది చేయకూడదో అది విడిచిపెట్టేటటువంటి ప్రయత్నం కూడా చేస్తాం. అంతేగాని ఆధ్యాత్మికంగా నువ్వు దగ్గర కానంత వరకు నువ్వు మంచిగా ఉంటావంటే మాత్రం జరిగేటటువంటి పని కాదు. కాబట్టి స్వర్గం అనేది ఎక్కడో లేదు, నీ యొక్క ఆలోచనలోనే ఉంది, నీ బుద్ధిలోనే ఉంది. ఆ విధమైనటువంటి ప్రయత్నం చేయి. అనవసరమైనటువంటి వ్యసనాలకు బానిసలు అయిపోయి ఏంటి, కష్టాల నుంచి బయటపడడానికి ఎన్నుకున్నటువంటి మార్గం మందు తాగటం, సిగరెట్ కాల్చడం, డ్రగ్స్కి అలవాటు పడటం, ఇది మనం ఎంచుకుంటున్నటువంటిది. దీనివల్ల నువ్వు మరింత నరకప్రాయం చేసుకుంటావు కానీ నీ జీవితాన్ని నువ్వు స్వర్గప్రాయం చేసుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి నీ ఆలోచనలు సక్రమంగా పెట్టుకో, ఉన్న దాంట్లో సంతృప్తిగా ఉండు, చక్కటి జీవన విధానాన్ని అలవాటు చేసుకో, మనిషి ఎలా ఉండాలో అలా ఉండేటువంటి ప్రయత్నం చేయి. అలా ఎప్పుడైతే నువ్వు ఉండగలుగుతావో, ప్రేమపూర్వకంగా నువ్వు ఎప్పుడైతే ఉండగలుగుతావో ప్రశాంతత అనేది నీకు వస్తుంది. దానివల్ల నువ్వు స్వర్గానికి వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. అందరికీ ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.